నమస్తే అండి, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుని దయ వల్ల మేము కూడా బాగున్నాము. మీరు కూడా హ్యాపీగా ఉన్నారని అనుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే చిన్న హార్వెస్ట్ ఉంది. మన చిక్కుడు చూడండి, చిక్కుడు పాదు కాపు స్టార్ట్ అయింది. చక్కగా మంచి ఫ్లవరింగ్ అది ఉంది. యాక్చువల్గా అయితే అప్డేట్స్ ఒకసారి చూపిద్దామని అనుకుంటున్నాను. అదిగోండి, చక్కగా అయితే చిక్కుడు పాదులు చాలా చక్కగా కాపు మీద ఉంది. చక్కగా చిన్న చిన్న పిందెలు వస్తున్నాయి అన్నమాట. ఇదిగోండి ఆనపాదు లాంగ్ సొర స్టార్ట్ అయింది. ఇదిగోండి ఇక్కడ ఇది రౌండ్ సొర చిన్న పిందె అయితే స్టార్ట్ అయిందనమాట. ఇది చిన్న పాదికే ఏమంటారు నేతి బీర వచ్చేసిందండి. నేనైతే కట్ చేశాను, మళ్ళీ మళ్ళీ వస్తుందని ఇంకా ఉంచేసాను అనమాట. సీజన్ కదా, అందుకే చిన్నగా ఉన్నా సరే పాదికి వచ్చేసింది. సో ఈ ఈరోజు దీన్ని కట్ చేసుకున్నా. అయితే లేదు
ఇదేం కాయమ్మ కొత్తది పువ్వులేయి.
నేతి బీరండి. మా పాప వచ్చింది కట్ చేయడానికి, సరే అని తనకి ఇచ్చాను. ఓకే, చక్క మంచి ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇక్కడ ఒక బీరకాయ ఉందండి. ఇది ఫస్ట్ బీర అనమాట. మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసిన బీరపాదికి వచ్చిన బీరకాయ. ఇది చెట్నాడ బీర, చిన్న బీర అనమాట, లాంగ్ బీర కాదు. ఇంకోటేమో తేడా వచ్చేసింది, దాన్ని కూడా కట్ చేసాము, ఇంకా వేస్ట్ అది కట్ చేసి ఎల్లోయింగ్ వచ్చేసింది కదా. ఓకే, ఒక నిమిషం. మెంతికూర అండి, చాలా చక్కగా వచ్చింది. అది చూసారా పాలకూర ఎంత పెద్ద పెద్ద లీవ్స్ వచ్చినాయో. ఇదిగోండి చిక్కుడు, ఇదేనా చిక్కుడు కట్ చేసుకుందామండి.
టమాటా లేదు,
చెట్టు చిక్కుడు అండి, కట్ చేసుకుందాం. అది అది తోటకూర, అది వదిలే.
ఇది చిక్కుడు.
ఇది ఓకే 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 చిక్కుడేనా, నాకు కనిపించలేదు.
నా గొంతు పోయింది.
మామూలు కొట్టే
పురుగుంది, పురుగుంది అక్కడ, దాన్ని చంపుదామని
ఇంకా ఉన్నాయి
నాకు భయం వేస్తుంది పురుగుని చూసాగా.
ఎక్కడమ్మా?
చిక్కుడుకాయ పురుగులు, పాములు అన్నీ నాకే కనిపి. చాలే పద.
కొత్తిమీర అండి, కొత్తిమీర ఫ్లవరింగ్ వచ్చేస్తుంది కదా, కట్ చేసుకుందాం కొంచెం.
కట్టవే నన్ను బట్టిన కట్ట. సారీ,
పర్లేదులే, కట్ చేయి. కట్ కొంచెం పైకి పెట్టలేదు,
కట్టవదేంటది, ఇది ముందుకు వచ్చేస్తుంది.
రాకుండా చూసుకోవాలి.
కట్టవు
కొంచెం పైకి పెట్టినానా?
కట్టవు.
ఓకే, పీకేసా? సర్లే చాలు. ఇదిగోండి, ఇంత అయితే కట్ చేసుకున్నాము. నెక్స్ట్ హార్వెస్ట్గా అవి తీసుకుంటాను.
చాలేమా.
వంగనారండి, వంగ రెండు వంగ మొక్కలు అయితే చనిపోయినాయి. ఇంకా సర్లే అని సీడ్స్ వేస్తాను.
మంచి
చక్కగా వచ్చింది వంగనారు. ఇది చూడండి, గ్రీన్ వంకాయలు. ఇంకా సీడ్స్ లేవు కదా, దీని టై ఈ టైప్ ఆఫ్ సీడ్స్ మన దగ్గర ఇంతవరకు లేవు. సరే అని రెండు కూడా సీడ్స్ కోసం ఉంచేసాను అనమాట. టమాటాలు కట్ చేసుకుందామండి. ఇంకా టమాటాలు ఉన్నాయి.
జొమాటో.
ఏ
అయ్యో, ఈ లోపల కొన్ని నువ్వే కట్ చేయి.
తీ చిన్నగా ఉన్నాయి సైజులో. ఏ ఇది చూసా ఎలా తినేసినాయో. పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. స్లోగా జాగ్రత్త కట్ చేయాలి రే,
ఘాటు ఉంటాయా
ఫుల్ ఉంటాయి ఘాటు.
అమ్మా? ఏ పచ్చిమిర్చి సారీ మా. అబ్బా వచ్చి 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 వచ్చి
జాగ్రత్త,
వచ్చి ఏయ్ వచ్చి అయిపోయింది.
ఓకేనా? ఇదిగోండి ఆనబ అది ఇక్కడ ఒకటి రెడీ అవుతుంది. తర్వాత కట్ చేసుకుందాం.
మనసు ఆపది. Do you know what is this?
గుత్తి వంకాయ
బోండా వంకాయ. అబ్బా
కట్ చేయి, కూడా కట్ చేయి, జాగ్రత్త కట్ చేయాలమ్మా. ఏదే ఇంకో ఓకే, ఇంకేమైనా ఉన్నాయా? ఓకే, ఈ టమాటో ఎల్లోయింగ్ వచ్చిందని కట్ చే అదే రెడ్డిష్గా వచ్చిందని. ఓకే చాలు, జాగ్రత్త. ఇక్కడ ఒక కొమ్మ ఇరిగిపోయిందండి, పచ్చికాయలే ఇంకా పచ్చడి చేసేసుకున్నాం అనమాట.
ఇదేంటమ్మా
కా
మొత్తం వంకాయలు ఎన్ని రకాలు? ఛీ,
ఉన్నాయి కొన్ని రకాలు. ఇందా లేరా, ఇంకా అవి ఇంకా చిన్నవి ఇక్కడ ఉన్నాయిరా, అక్కడే ఉంది చూడు.
ఒకటే ఉంది. ఇది కిందకి వెళ్ళిపోతుంది, చిరాకు తెప్పిస్తుంది.
ఓకే, అక్కడ ఆ మొక్కకి బాగా మిల్లీ బగ్స్ పట్టేసినాయండి. మొత్తం లీవ్స్ అన్నీ కూడా క్లియర్ చేసేసి కాస్త నీమ్ ఆయిల్ స్ప్రే చేసి మళ్ళీ తిరిగి ఎరువులు అవి ఇచ్చాను అనమాట.
అమ్మ వర్షం పడుతుందా?
తిరిగి చిన్నగా చిగురు స్టార్ట్ అవుతుంది అనమాట. అలాగే మిల్లీ బగ్స్ పట్టేసి రెండు మొక్కలు అయితే చనిపోయినాయి. ఇంకా అందుకని నారేసాను అనమాట. ఇందా ఈ పచ్చి
నేను లేవు,
పచ్చిమిర్చి తీసుకున్నాం. జాగ్రత్త జాగ్రత్త,
పట్టుకో. యా,
స్పీడ్గా కానీ నాన్న.
నాకు కనిపించద్దు. మొక్కలు పిచ్చున్న వాళ్ళకి ఇవి కనిపిస్తాయి. అయ్యే సారీ బుడ్డోడా, ఎక్కడున్నాయమ్మా?
నేను నీ లైఫ్ తొందరగా, పాపం తొందరగా చంపేశాను దాన్ని.
చాలు, రెడీ అయినాయా కట్ చేయి. అదే అదే ఇక్కడ ఉంచు.
ఎక్కడమ్మా? ఏదమ్మా?
సరేరా. ఇక్కడ గ్రీన్ వంకాయ ఉందండి. కట్ చేయమని cut.
This is called green వంకాయ.
ఎస్, గ్రీన్ చారలు వంకాయ. ఓకే. బొంగ ఇది ఏమంటారు, కొండపిండాకు సీడ్స్ కోసం ఉంచేసానండి. కొండపిండాకు సీడ్స్ కోసం. తర్వాత చుక్కకూర కొయ్యట్లేదు చాలా రోజుల నుండి, అలా అయిపోయింది. ఈసారి కట్ చేసేస్తాను. ఒకసారి కట్ చేసేసి ఎరువులు ఇస్తాను. ముల్లంగి అండి లాస్ట్కి వచ్చేసినాయి, అవి తీయ అవి తీసేనాను.
అబ్బా వీడియోలో కాబట్టి తీసేనా అన్నానా? ఇప్పుడు చెప్పది ఆ డైలాగ్, ఇప్పుడు చెప్పు.
తీసేవి తీసే తొందర తీసే.
ఇందాక
ఏ జాగ్రత్త.
నువ్వే లాగేమన్నా.
అది కూడా ఓకే తీ
ఏందిది?
ముల్లంగి అది కూడా తీసే, అది కూడా తీసే. ఏ
చిచ్చి
నీళ్ళేనమ్మా, దులుపు అక్కడ దులుపు. ఈ ఆకులు కూడా మంచి మనకి హెల్త్కి.
చిచ్చి పట్ట
పెట్టు, అది కూడా తీసే.
నేను తీయ. ఇంటిమేట్ ఎవరు లేరు కదా.
దొండకాయలండి, నాటు దొండకాయలు కట్ చేసుకున్నా, చేత కట్ చేసే.
ఈ నాటి దొండకాయలు కాదు, మీ ఫ్యామిలీ దొండకాయలు. అయ్యో అమ్మ చూడమా, ఇది పురుగులు. ఈ ఆకులు కూడా నాకు పులుకులే. విన్ని తల్లిని పిలవండి, చక్కగా పట్టుకుంటుంది, చేతిలో కూడా సరిపోయి.
అది చూడండి మా అమ్మ ఎలా అంటుంది అసలు.
ఏ నేనేం తప్పన్నా?
ఫ్యామిలీ దొండకాయలు అంటున్నావుగా,
సరదాగమ్మా.
ఎంత మాట అంటున్నావు, ఎంత మాట అంటున్నావు. కొయ్యి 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 ఇగో కొయ్యి.
వీడియోలో ఏమో ఇంత అమ్మా, ఈ తల్లులు వీడియోలో ఇంత అమాయకంగా నటిస్తారు.
అవునమ్మా.
బయట నన్ను కొట్టి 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 ఫుట్బాల్లో ఆడుకుంటారు.
అందుకే చక్కగా మాట వింటారు. ఫుట్బాల్ ఆడాలి కదా,
మరెందుకు
ఫుట్బాల్ లాగా ఆడితే ఆడతాం కాబట్టి మాట వింటారు, లేదా మాట వింటారా?
వింటారు.
ఇక్కడ
ఇది ఒక్కటే నేనే.
కొయ్యి తొందరగా, వర్షం వచ్చేస్తుంది, చలి బో.
అదేదో ఇప్పుడు నుంచి పడుతున్నాడు.
ఒక్కొక్కటి కోస్తే ఎప్పటికవుద్ది, స్పీడ్గా కొయ్యమ్మా అంటే.
దేవుడా, కాలు నేర్పిస్తున్నావా నన్ను?
నిన్ను ఎవరు ఏడిపించగలరు? నేను ఎవరైనా ఏడిపించగలరా?
ఎస్,
దొండకాయలు అయితే చక్కగా వచ్చినాయండి. వీడియో తీయకుండా అటు ఇటు తిరుగుతూ ఆటలాడితే ఎలాగమ్మా?
మాట్లాడుకో. పాపం చిన్న పిల్లల్ని చంపేసి తినేస్తున్నారు
ఈ పిల్లలు కాదు,
ముసలోళ్ళు. చాలా
ముసలోళ్ళు కాదు, మనుషులు కాదు, మొక్కలు.
మొక్కలకి ప్రాణం ఉంటుంది మా, మొక్కలకి కూడా ప్రాణం ఉంటుంది, జీవం అనేది ఉంటుంది.
దేవుడు మనకిచ్చింది తినమని ఉంటుంది
అలా కసిగా కోసుకొని తినే కాదు
ఉంటుంది. ఎవరు చెప్పారు చెప్పు? ప్రాణం ఉంటుందని నిరూపించిన శాస్త్రవేత్త పేరేంటి?
ఐన్స్టైన్.
ఛీ, జేసీ బోస్. నడు నడు నడు.
స్థలంలో లేనట్టు.
ఇదిగోండి దొండకాయలు అయితే ఇన్ని వచ్చినాయి.
ఇదిగో ఇదిగో ఇదిగో
బీరకాయలు ఉన్నాయి. లాంగ్ బీర చూడండి ఎంత బాగా వచ్చిందో.
కట్టవే,
అయ్యా
నాతో పెట్టుకుంటావా?
ఓకే,
ఏదమ్మా
నేను ఉన్నాయో పిందెలు. ఇది ఒకటి ఉంది లాంగ్ బీర.
కట్టు కట్టు కట్టు.
ఏ సరిగా కట్ చెయ్యి.
అవును, నేనే సరిగ్గా కట్ చేయట్లే, ఇదే సరి సరిగ్గా కట్ చేయించుకోవట్లేదు.
గుమ్మడికాయ,
భలే ఉంది, ఎంత పెద్దది ఇదేందమ్మా, ఎంత ఉంది? ఇది నేను చూడాల.
బూడిద గుమ్మడికాయ అంటారులే దాన్ని. ఒడియా గ్రౌండ్లోనే
అది గ్రౌండ్ మీద పెరగదా మరి? పైన ఎందుకు వేలాడుతుంది
మనం కుండీల్లో పెట్టాం కదా. పెద్ద వంకాయలన్నీ బిగ్ సైజ్ అనమాట.
అంటే?
చాలా
ఎస్ ఎస్, వెరీ బిగ్. చీ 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 చీ.
చాలా ఇంకా బాగా పట్టేసినాయి. చాలా వరకు ఏమంటారు, నీమాయిల్ స్ప్రే చేశాక తగ్గాయి అనమాట.
Back back back.
కొన్ని రోజులైతే వాటరింగ్ చేయకుండా ఇంకా అలా వదిలేసా.
చాలు చాలు.
అదిగా అక్కడ ఉంది.
అమ్మో, ఏ ఏ ఒక్క ఒక్క ఏ పట్టుకో, దాన్ని పట్టుకుని దీన్ని పట్టుకుని ఏతా
దా అది పట్టుకో పట్టుకో పట్టుకో. గుమ్మడికాయ అండి, గుమ్మడికాయ కట్ చేసుకుందాం ఈరోజు.
ఏం కాదుగా.
ఏం కాదు,
దీనికి జుట్టు ఉందమ్మ, గుచ్చుకుంటుంది.
దానికి జుట్టు కాదే నువ్వు
నేను దీన్ని పట్టుకున్నా.
పట్టుకో,
అమ్మ దాన్ని పట్టుకో, మా కింద జుట్టు ఉంది.
నీది పట్టుకో. అవునా ఆంటీ?
అమ్మ రామ్మ
క్లవ్ బీన్స్ ఫ్లవర్స్ అండి, చూడండి ఎంత బాగున్నాయో, మంచిగా వచ్చినాయి కదా చక్కగా క్లవ్ బీన్స్ ఫ్లవర్స్. వాటికి సెల్ఫ్ పాలినేషన్ అవుతాయి మ్యాక్సిమం. ఇది చూసారా కొంచెం పొడవుగా వచ్చింది, దానివల్ల ఏమన్నా అక్కడ చీమలు యాంట్స్ ఉన్నాయి కదా, అవి పాలినేట్ చేసేస్తూ ఉంటాయి మ్యాక్సిమం. లేదంటే హ్యాండ్ పాలినేషన్ చేయాల్సి ఉంటుంది. పుదీనా అండి, కొంచెం పుదీనా కట్ చేసుకుందాం.
అమ్మ రామా,
అది మనకి రోజు గ్రీన్ టీలో ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ ఈ వింటర్ సీజన్లో మనం గ్రీన్ టీ తాగటం చాలా మంచిదన్నమాట.
చాలా
తేనె గ్రీన్ టీ, తేనె నిమ్మర నిమ్మకాయ కలుపుకొని గ్రీన్ టీ తాగటం అనేది చాలా మంచిది. దాంట్లో రెండు ఆకులు పుదీనా కూడా వేసామనుకోండి బాగుంటుంది.
ఇంకా మంచిది.
ఓకే, క్లవ్ బీన్స్ అండి. మరి స్టార్టింగ్లో చూసారా, ఇది ఇలా సీడ్ అది ఫామ్ అయిపోయింది. రెండు మూడేమో కట్ చేసి ఏం చేద్దామా అని వదిలేసాను. చక్కగా సీడ్ అయితే ఫామ్ అయిపోయింది. ఆ రెండు సీడ్స్ కోసం ఉంచాను. క్లవ్ బీన్స్ అండి మన గార్డెన్లో స్పెషల్గా ఫస్ట్ వచ్చినాయి అనమాట. ఇదే ఫస్ట్ టైం మనం హార్వెస్ట్ చేసుకోవటం క్లవ్ బీన్స్. ఇది కేరళ వాళ్ళు, ఇది కేరళ నుండి వచ్చిన క్రాప్ అనమాట. దానికి అలాగా మిల్క్ అనేది వస్తుంది కొంచెం, మనకి కొయ్యగానే వాటర్లో వేసుకోవాలి. జాగ్రత్త,
అయ్యో
సరిగా కట్ చేయి నాన్న.
ఆగమా నీకే. అయ్యో అయ్యి ఏది
ఓకే, ఇవి క్లవ్ షేప్లో, లవంగం షేప్లో ఉంటాయి కాబట్టి వీటికి క్లవ్ బీన్స్ అనేటువంటి పేరు వచ్చిందనమాట.
ఎక్కడున్నావే బాబు?
ఓకే స్టార్ట్. ఇది ఇక్కడ ఉంది చూడు, ఇక్కడ ఉంది క్లవ్ బీన్స్ చూడు,
అంటే ఎక్కడున్నావే? ఏ
ఇదిగో.
చాలు.
ఇక్కడ ఫ్లవర్స్ అండి, ఫ్లవర్స్ కట్ చేసి కొంచెం పొడవు కట్ చేయి, పొడవు కట్ చేయి.
పొడవు. ఓకే, పొడవు పొడవు this much పొడవు.
ఇంకొంచెం పొడవు ఉన్నాయి. ఓకే ఓకే చూడండి ఎంత బాగున్నాయి అసలు.
పర్పుల్ మా
పర్పుల్ మా
<laughs> నా మీద పడుతున్నాను తడు. అమ్మో ఇన్ని నీళ్ళు ఏంటి వీటిలో?
వర్షం వస్తుంది కదమ్మా,
వర్షంలో కూడా వాడేస్తున్నాడు.
కట్ చేసి అక్కడ వరకు కింద. ఏ రణపాల చూడు ఫ్లవర్స్ ఇందా
అంటే ఏంటి?
ఫ్లవర్లు వస్తున్నాయి దానికి అమ్మ.
ఈ బాల నాకు నచ్చలే.
ఈ కలర్ మిగతా రెండు ఏ కలర్స్ మరి అవి చచ్చిపోయినాయి కదా.
ఏయ్ కాకి వచ్చావో దీన్ని పుడుతా. అమ్మ కావు ఇందా మన ఇద్దరికే వచ్చి లాంగ్వేజ్ దా మాట్లాడుకుందాం.
ఇంకా రెండు మూడు కట్ చేసేసి వెళ్ళిపోదాం. ఏమో
అయ్య బాబోయ్ అమ్మా.
ఇదండి ఈరోజు హార్వెస్ట్. ముల్లంగి చిన్నగా వచ్చే దుంపలు, అలాగే వంకాయలు, బీరకాయలు, నేతి బీర, దొండ, గుమ్మడికాయ, పచ్చిమిర్చి, ఇవన్నీ క్లవ్ బీన్స్ కొంచెమే ఉన్నాయి, పుదీనా, చుక్కకూర అండి, అలాగే కొత్తిమీర, ఫ్లవర్స్. ఓకే అండి, మంచి హ్యాపీ హ్యాపీ హార్వెస్ట్ అనమాట, వెరీ హ్యాపీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మీ సూచనలు సలహాలు మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే, thank you అండి.